చేస్తున్న దగ్గుమాటి
శామ్ ప్రమోద్ కృష్ణారెడ్డి గారిని దేవుడు దీవించునుగాక.
క్రిస్టియన్ పేటకి మరొక పూర్వ వైభవం తెచ్చడానికి మన ఈ క్రిస్టియన్ యూత్ వారు సెవెన్ స్టార్స్ ని ఏర్పాటు చేసి మన ప్రీతమ నాయకులు, డైనమిక్ లీడర్ కృష్ణారెడ్డి గారిని పిలవడం మనకు చాలా సంతోషం. వారి ద్వారా ఈ క్రిస్మస్ స్టార్స్, ఆయన మనకు కావాలి స్టార్, మన ఎమ్మెల్యే గారు మనకు కావాలి స్టార్, క్రిస్మస్ స్టార్ని ఈరోజు ఆవిష్కరిస్తారు. అది మనం అందరం కూడా సంతోషంగా చప్పట్లు కొడుతూ
క్రిస్టియన్ పేటలోని ఏడు వీధుల్లో ఉన్నటువంటి ఏడు స్టార్స్ ని ఇనాగ్రేట్ చేయడానికి ఎమ్మెల్యే గారు వచ్చి ఉన్నారు, కేక్ కట్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఐదో వీధిలో ఉన్నటువంటి స్టార్ ని ఇనాగ్రేట్ చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు ఇనాగ్రేట్ చేస్తున్నారు. అందరూ క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాను. కోరుతున్నాను.
ఓపెనింగ్ ఉంది, ఆడికి రండి.
క్రిస్మస్ స్టార్ ఓపెనింగ్ కి మన ప్రీతం నాయకులు స్టార్లను క్రిస్మస్ తెలుగుదేశం నాయకులు కొండూరు మునయ్య గారు ప్రారంభించి మీకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. సహోదరులకు కూడా శుభ.
స్విచ్ ఆన్ చేసి స్టార్ ఇనాగ్రేట్ చేస్తారు. అందరు క్లాప్స్ కొట్టండి. స్టార్ ఇనాగ్రేట్ చేస్తుండగా అందరూ క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాను. బొకే ఇచ్చి సత్కరిస్తారు.
రెండవ అధ్యాయంలో ఈ రీతిగా ప్రభువైన యేసుక్రీస్తుని గురించి ఒక భక్తుడు సెలవిస్తున్నటువంటి మాట. అతడు సుమారుగా నూట పదమూడు సంవత్సరాలు బ్రతికినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి పలుకుతున్నటువంటి మాట, క్రీస్తు పుట్టక మునిపే అతనికి ఒక ప్రవచనం ఉంది. ఏంటంటే అతడు రక్షకుని చూడకుండా అతడు ఈ లోకయాత్రను ముగించనని. అతడు ఆ రక్షకుని కొరకు యెరూషలేము పట్టణంలో ఉన్నటువంటి దేవాలయంలో కనిపెట్టుచూ ఉన్నాడు. నూట పదమూడు సంవత్సరాల వయస్సు వచ్చిన సందర్భంలో ఆయన సమయంలో యేసు ప్రభు వారు బాలుడుగా ఉంటున్నటువంటి ఎనిమిదవ దినాన ఆ మందిరానికి వచ్చినప్పుడు ఆ మందిరంలో వచ్చినటువంటి బిడ్డని ఎత్తుకొని ఆ బిడ్డకు నామకరణోత్సవం చేయడానికి ఆ బిడ్డని ఎత్తుకున్న సమయంలో పరిశుద్ధాత్మ చేత నింపబడి అతడు పలుకుతున్నటువంటి మాట ఏమిటి అంటే,
గారు జన్మించేటప్పుడు ఒక స్టార్ రూపంలో వెలుగునిచ్చేదానికి ముందుగా ఐదు రోజుల ముందుగానే స్టార్ ఉద్భవించిందని, ఆరు స్టారే నేల మీదకి వచ్చి యేసుక్రీస్తుగా జన్మించాడని, ఆ స్టారు వెలుగునిచ్చేందుకు నిరంతరం కూడా మనకు వెలుగునిచ్చేందుకు స్టార్ని చూస్తున్నామని, అదేవిధంగా ఒక సిలువ మనం రోజు కూడా వెలుగునిచ్చేది కళ్ళు అయితే, సిలువలో ఉన్నటువంటి ఇటు ఇటు పెట్టుకొని మూడోది హృదయం, రెండు కళ్ళు ఒక హృదయం, జ్ఞాన నేత్రాలు, ఈ మూడు ఈ మూడింటి కలుపుతూ సిలువగా చూపించారనేది మన చరిత్ర చెబుతుంది. అటువంటి వెలుగులో చూసేవాడిని మంచిగా చూడండి. వాడిలో ఉండే లోపాలని చూసేదానికంటే ఎదుటి వ్యక్తిలో ఉండే మంచి లక్షణాలు మనం తెలుసుకోవాలని, ఎదుటి వ్యక్తిలో ఉండే ఇబ్బందులు మనం తెలుసుకుని వాళ్ళు పరిష్కరించాలని ఎప్పుడు కూడా ఆ వెలుగు చిహ్నంగా మన సిలువలో ఉన్న రెండు కళ్ళకి అద్దుకుని హృదయానికి తాగుతూ ఈ హృదయాన్ని కల్మషం లేని హృదయంగా, ఎప్పుడు హృదయం విశాలమైన హృదయంగా, ఎదుటి వ్యక్తిని ప్రేమించే హృదయంగా, ఎదుటి వ్యక్తికి దాతృత్వం ఇచ్చే హృదయంగా, ఎదుటి వ్యక్తి దయా చూపించే హృదయంగా ఎప్పుడు యేసుక్రీస్తు బిడ్డలైన మనందరూ కూడా ఉంటామనే దానికి ప్రతీతిగా సిలువకు మరొక్కసారి నమస్కారం చేస్తూ ముగిస్తున్నా. Thank you.